Wrong place, right person at the wrong place. అతని జీవితం క్యాన్సిల్ అయిపోద్ది. రైట్ పర్సనే, కరెక్ట్ వ్యక్తే, కానీ ఎక్కడున్నాడు? రాంగ్ ప్లేస్లో ఉన్నాడు. అతను కూడా అలాంటి వాడే అని అనుకుంటారు. రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో ఉండాల. రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో ఉండాల. అందుకనే వాక్యం అంటుంది, నీతిని జరిగించువాడు నీతిమంతుడు. దేవునికి స్తోత్రం. అంతకుముందు తెలియక ముందు నువ్వు ఆ, ఎవరెవరితోనో కూర్చున్నావు, ఎవరెవరితోనో మాట్లాడావు, ఎవరెవరితోనో సినిమా హాల్కి వెళ్ళావు. ఇప్పుడు నీకేం పని సినిమా హాల్ దగ్గర? ఇప్పుడు నీకేం పని వైన్ షాపుల దగ్గర? ఇప్పుడు నీకేం పని పేకాట ఆడే వాళ్ళ దగ్గర? నీ పని ఎక్కడా? మన పని మందిరంలో. మన ఆలోచనలు మందిరం వైపు, మన అడుగులు మందిరం వైపు.